వృద్ధాప్య సమస్యలు, వారికి అందించాల్సిన వైద్య సేవలు తదితర అంశాలపై హైదరాబాద్లోని నిమ్స్లో రాష్ట్ర స్థాయి అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సులో జిల్లా ఆసుపత్రుల సూపరింటెండెంట్లు, జనరల్ మెడిసిన్ ఫిజిషియన్లు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వైద్య సంచాలకులు నరేంద్ర కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో 9% వృద్ధులు ఉన్నారని, 2050 నాటికి ఈ సంఖ్య 12%కి పెరగనుందన్నారు. వృద్ధులు కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారని, వారికి తగ్గట్టుగా పోషకాహార నిపుణులు, డాక్టర్లు తగిన సహాయాన్ని అందిస్తారన్నారు. నిమ్స్ సీనియర్ వైద్యులు డాక్టర్ సునీత్ వాగ్రే మాట్లాడుతూ ప్రభుత్వం ఇలాంటి అవగాహన సదస్సులు నిర్ణయించడం ఆహ్వానించదగ్గ విషయమన్నారు.
కొత్తగా స్టార్ట్ చేయబోయే ప్రభుత్వం కింద ప్రభుత్వ హాస్పిటల్లో 34 సెంటర్స్లో స్టార్ట్ చేయబోయే ఈ జీరియాట్రిక్ సెంటర్లో ఒక జనరల్ ఫిజిషియను, ఒక న్యూట్రిషనిస్టు, ఒక ఫిజియోథెరపిస్టు, ఒక సైకలాజికల్ కౌన్సిలరు అండ్ ఆల్సో వీళ్ళతో పాటే డెంటల్, ఈఎన్టీ, ఆప్థమాలజీ సర్వీసెస్ కూడా అందించడానికి ప్రభుత్వం సన్నద్ధం చేస్తోంది. వాటికి ముందడుగుగా ఈ రోజున నిమ్స్ వారి సహకారంతో, నిమ్స్లో ఒక మంచి జీరియాట్రిక్ సెంటర్ నడుస్తోంది. వారి సహకారంతో అందరి సూపరింటెండెంట్స్ని, హెచ్ఓడి ఆఫ్ జనరల్ మెడిసిన్ని ఈరోజు పిలిపించి ట్రైనింగ్ చేయటం జరుగుతుంది.